హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఈరోజు బ్లౌజును ఏ విధంగా కట్ చేయాలో చూద్దాం. ఎప్పుడూ కూడా మనం మెజర్మెంట్స్ తీసుకోవాలంటే ఆది బ్లౌజుని ఎప్పుడూ కూడా తిరగలు తీయాలి. తిరగలు తీసేసి ఇలా బ్యాక్ పార్ట్ని అయితే కొలుచుకోవాలి. బ్యాక్ పార్ట్ యొక్క నెక్ అంటే కప్పుని ఉన్నదానికన్నా ఒక పావించు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అలాగే కింద కూడా పావించు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇక లూజ్ వచ్చేసి ఆది పార్ట్ కన్నా 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకుంటే వెనక మనం టక్స్ వేసుకుంటాం కదా, ఆ టక్స్ వేసుకోవటానికి 1 ఇంచ్ అయితే సరిపోతుంది. ఇలా మొత్తం సైడ్కు కూడా ఎంత బార్ అనేది ఉందో కూడా ఆది బ్లౌజ్ ప్రకారం ఇలా మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. తర్వాత ఆది బ్లౌజ్ మొత్తం ఎంత పొడవు ఉందో టేపు తీసుకొని ఒకసారి అయితే కొలుచుకుందాం. ఇప్పుడు ఈ ఆది బ్లౌజు కొలుచుకుంటే నాకు 14 ఇంచులు అయితే వచ్చింది. ఇక్కడ నేను గుర్తు కోసం రాసుకుంటున్నాను. 14 ఇంచులు ఉంది కాబట్టి పావించు ఎక్స్ట్రా పెట్టేసి 14.25 దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. నెక్కుకి 2 ఇంచులతో మార్క్ అయితే చేసుకోవాలి. నెక్ దగ్గర కూడా అలానే పైన కూడా 2 ఇంచులు పెట్టాలి. ఇప్పుడు షోల్డర్ కూడా ఒకసారి చూసుకోవాలి. 3 ఇంచులు అయితే ఉంది. 3 ఇంచులతోనైతే మార్కింగ్ చేసుకుందాం. తర్వాత మన ఎదురుగా కూడా మొత్తం ఇటు సైడ్ కూడా 14.25 పొడవైతే ఉండాలి. అలా చూసుకొని ఒక మార్కింగ్ అయితే పెట్టుకుందాం. ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చూసుకుందాం. అంటే చంక లూజ్ అనేది ఎంత ఉందో బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ తోటి అయితే చూసుకోవాలి. ఇలా బ్లౌజ్ మొత్తాన్ని కరెక్ట్గా ఇలా ముడతలు లేకుండా సరి చేసుకొని టేపుని షోల్డర్స్ దగ్గర పెట్టేసి చూసుకోవాలి. ఇలా 6 ఇంచులు అయితే ఉంది. ఇటు మనం 1.5 ఇంచు పెడతాం కదా, అటు కూడా 1.5 ఇంచు ఉందా లేదా అని చూసుకొని 6 ఇంచులతోనైతే మార్కింగ్ చేసుకున్నాను. ఇలా షోల్డర్ నెక్ కలిపి 5 వచ్చింది కదా, మన షోల్డర్ అంటే చంక దగ్గర మార్కింగ్ చేసే దగ్గర కూడా సేమ్ 5 ఇంచులు అనేది ఉండాలి. అలా 5 ఇంచులు లేకోకుండా ఉంటే మనకి బ్యాక్ సైడ్ అయితే ముడతలు బుట్టలు వచ్చినట్టుగా ఉంటాయి. ఇలా 1.5 ఇంచుతో అక్కడ కూడా చంక దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. నెక్కి హాఫ్ ఇంచు పెట్టేసి మార్కింగ్ చేస్తున్నాను. ఇలా నెక్కుకి రౌండ్గా మార్కింగ్ తీసుకుందాం. అలాగే చంకకు కూడా రౌండ్గా మార్కింగ్ అయితే గీసుకోవాలి. ఇంకా ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత సేమ్ మనం ఎలా మార్కింగ్ చేసుకున్నామో అదే మార్కింగ్ మీద నిదానంగా అయితే కట్ చేసుకోవాలి. ఈ వీడియో చూసేవారికి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కటి కూడా నేను వివరంగా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందరికీ బ్లౌజ్ కొలతలు ఒకేలాగా ఉండవు కదండి, ఒక్కొక్కరికి ఒక్కో కొలతలు ఉంటాయి.
ఇక బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ని అయితే కట్ చేసుకుందాం. ఇక హ్యాండ్స్ కోసం 4 మడతలుగా క్లాత్ అయితే వేసుకోవాలి. ఇలా కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేసి చూసుకొని ఎక్స్ట్రా ఉంటే, అంటే ఎగుడు దిగుడుగా ఉంటే ఆ క్లాత్ని అయితే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత ఆది బ్లౌజు తీసుకుందాం. ఇది నేను కట్ చేసేది లైనింగ్ అండి. బ్లౌజ్ది మెయిన్ క్లాత్ ఉంది. సేమ్ అంటే మనం హెమ్మింగ్ చేయటానికి క్లాత్ ఖర్చు వదిలిపెడతాం కదా, అలా వదిలిపెట్టుకోకుండా నేను హెమ్మింగ్ లేకోకుండా జాయింట్స్ వేయటం, 2 కుట్లు వేస్తే క్లాత్ లోపలికి మడిచి 2 కుట్లు వేస్తాను. అలా కుట్టడానికి నేను ఇలా కటింగ్ అయితే చేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా అయితే పెట్టుకున్నాను. మొత్తం పొడవు ఎంత ఉందో కూడా ఒకసారి అయితే టేప్ తోటి కొలుచుకుందాం. 11 ఇంచులు అయితే ఉందండి. 11.25 ఉంది. సేమ్ మనకు ఎదురుగా కూడా సేమ్ అంతే మార్కింగ్ చేసుకుందాం. 3 ఇంచులతోనైతే డౌన్ చేశాను. 3 ఇంచులతో డౌన్ చేసి ఇక్కడ మనం రౌండ్ తీయటానికి 2 ఇంచులతో మార్కు చేసి ఇలా బ్లౌజు హ్యాండ్ షేప్ వచ్చేలాగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ స్టార్టింగ్ నుంచి అటు చివరి వరకు ఒకవేళ మీకు అలా పార్ట్ గీయటం మార్కింగ్ చేయటం రాకపోతే మధ్య మధ్యలో మీరు ఒక హాఫ్ ఇంచు, ఇప్పుడు 11 ఇంచులు ఉంది కదా, కొంచెం ముందుకు జరిపేసి 10.5 ఇంచులు ఒక హాఫ్ ఇంచు తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ పోతే మీకు ఈ హ్యాండ్స్ షేప్ అయితే వస్తుంది. ఇలా కట్ చేసుకొని ముందు పార్ట్కి క్రాస్ అయితే తీసుకోవాలి. క్రాస్ తీసేసి అక్కడ టక్స్ పెట్టేసి మార్కింగ్ చేసుకుందాం. మార్కింగ్ చేసుకుంటే లైనింగ్ బ్లౌజ్ కదా, మనకి ఉల్టా పల్టా లేకోకుండా కరెక్ట్గా అయితే వస్తుంది. ఇక హ్యాండ్స్ అయిపోయిన తర్వాత మిగిలిన క్లాత్లో ముందు పార్ట్ని కట్ చేసుకుందాం. పార్ట్ కోసం అంచులు అంటే ఓపెనింగ్స్ మన వైపు ఉండేలాగా చూసుకోవాలి. అటు సైడ్ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఇది ముందు పార్ట్ కోసం ఓపెనింగ్స్ మన వైపు ఉండాలి. ఇలా షేప్ బెల్ట్ మందం అయితే ఇలా మలుచుకొని ఆ క్లాత్ పైన క్రాస్గా అయితే పెట్టేసుకుందాం. ఇలా లైనింగ్ క్లాత్ సరిపోనప్పుడు ఏమన్నా జాయింట్స్ అనేవి పడుతున్నాయా లేదా అనేసి చూసుకొని జాగ్రత్తగా మార్కింగ్ అయితే చేసుకోవాలండి. నాకు కొద్దిగా చంక వైపు కొద్దిగా అయితే జాయింట్స్ పడుతున్నాయి. మనం ఎప్పుడైనా వేసుకుంటే చంక వైపే జాయింట్స్ వేసుకోవాలండి. షేప్ బెల్ట్కి వెళ్ళి వేస్తే ఒక్కోసారి కరెక్ట్గా ఫిట్టింగ్ రాక బ్లౌజ్ అనేది చక్కగా కుదరదండి. వేస్తే మనం చంక వైపే జాయింట్స్ వేసుకునేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని మొత్తం పొడవు ఎలా ఉందో ఏందో చెక్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ కూడా ఉక్సులు పట్టీతోనైతే కొలుచుకుందాం. షేప్ బెల్ట్ కోసం వేయటానికి కూడా అక్కడ కూడా కొలుచుకుందాము. ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ రౌండ్గా అయితే ఇలా మార్కింగ్ అయితే తీసుకుందాం. తర్వాత చంకకి లో చంక ఒక హాఫ్ ఇంచు మందం ఎక్స్ట్రా అయితే ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుందాం.
కొత్తవారు ఎవరైనా మన వీడియోస్ చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒక చిన్న లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను. టైలరింగ్ చేయడం అంటే అంత ఈజీ ఏమి కాదండి, చాలా పేషెన్స్ అయితే ఉండాలి. అలా ఉంటేనే ఈ టైలరింగ్లోనైతే రాణించగలుగుతాము. చూసిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తున్నారని ఆశిస్తున్నాను. మీరు లైక్ చేయడం ద్వారా ఇంకాస్త కొద్దిమందికి కూడా మన వీడియోస్ అనేవి వాళ్ళకి చేరువ అవుతాయి. ఇక ఇదండి వీడియో. ఇంతటితో ఈ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇంకొక వీడియోలో ఈ బ్లౌజు స్టిచ్చింగ్ని చూపిస్తాను. Okay, bye friends.